తన పదవులకు, పార్టీకి రాజీనామా చేసిన విజయసాయిరెడ్డి ఇప్పుడు వైసీపీకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. రాజకీయాలకు గుడ్ బై చెప్పిన ఆయన సైలెంట్గా ఉంటారని అందరూ భావించారు. ముఖ్యంగా వైసీపీ నేతలు ఆయన చెప్పినట్లు వ్యవసాయం చేసుకుంటారు అని అనుకున్నారు. కానీ ఆ పార్టీ నాయకులకు నిద్ర లేకుండా చేస్తున్నారు. ఆయన వ్యాఖ్యలకు గట్టిగా కౌంటర్ ఇవ్వలేక ఇస్తే ఏం జరుగుతుందోననే భయంతో వణికిపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఓ కోటరీ ఉందన్న విజయసాయిరెడ్డి ఆ కోటరీ వల్లే తాను దూరం కావాల్సి వచ్చిందన్నారు. చుట్టూ ఉన్న వాళ్ళ మాటలు వినొద్దని జగన్కు చెప్పినా ఆయన తన మాట వినలేదన్నారు. తనకు జగన్కు విభేదాలు సృష్టించింది కోటరీలోని వాళ్లే తనను విమర్శించినట్లు చెప్పారు. తాజాగా మరోసారి జగన్ టార్గెట్గా సెటైర్లు వేశారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా పోస్టు పెట్టారు. పూర్వకాలంలో మహారాజులు కోటల్లో ఉండేవారు. కోటల్లో ఉన్న రాజుగారి చుట్టూ కోటరీ ఉండేది. ప్రజలు ఎన్ని కష్టాలు పడుతున్నా, రాజ్యం ఎలా ఉన్నా ఆ కోటరీ ఏం చేసేదంటే ఆహా రాజా, ఓహో రాజా అంటూ పొగడ్తలతో రాజు కళ్లకు గంతలు కట్టి తమ ఆటలు సాగించుకునేది. దీనితో రాజు పోయేవాడు, రాజ్యం కూడా పోయేది. కోటరీ కుట్రల్ని గమనించిన మహారాజు తెలివైనవాడు అయితే మరో మారువేషంలో ప్రజల్లోకి వచ్చి ఏం జరుగుతుందో తనకు తానుగా తెలుసుకునేవాడు. వారి మీద వేటు వేసి రాజ్యాన్ని కాపాడుకునేవాడు. కోటలో రాజుగారు బాగుండాలంటే సామాన్య ప్రజల్లోకి రావాలి. ప్రజలు మనగారు ప్రజలు మనసెరిగి వారి ఆకాంక్షలు అర్థం చేసుకోవాలి. లేదంటే కోటరీ వదలదు, కోట కూడా మిగలదు. ప్రజాస్వామ్యంలో అయినా జరిగేది ఇదే అని రాసుకొచ్చారు. ఇక రీసెంట్గా మళ్ళీ ఆయన వైసీపీలో చేరుతాడని ఊహాగానాలు వచ్చిన నేపథ్యంలో విజయసాయిరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. మనసు విరిగిపోయింది కాబట్టే పార్టీ నుంచి బయటకు వచ్చా. విరిగిన మనసు మళ్ళీ అతుక్కోదు. నేను వైసీపీలో చేరను అన్నారు. తాను ప్ర తాను ప్రలోభాలకు లొంగిపోయానని జగన్ అన్నారని, కానీ ఏ ప్రలోభాలకు లొంగలేదన్నారు. అటు విజయసాయిరెడ్డి చేసిన కోటరీ కామెంట్స్పై పలువురు మాజీ మంత్రులు స్పందించారు. పార్టీ నుంచి వెళ్లిపోయాక బురద జల్లడం కామన్ అన్నారు మాజీ మంత్రి అంబటి రాంబాబు. వైఎస్ఆర్సీపీలో కోటరీ ఉందంటే అది విజయసాయిరెడ్డే అన్నారు. తనకు తెలిసి ఏ కోటరీ లేదన్నారు. ఆయనే పార్టీ నుంచి వెళ్ళిపోయాక వెళ్ళిపోయారు కాబట్టి కోటరీ కూడా వెళ్ళిపోయినట్టేనన్నారు. విజయసాయిరెడ్డి వైసీపీ మీద బురద జల్లే ప్రయత్నం చేయడం మంచిది కాదన్నారు. అటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఏ కోటరీ లేదన్నారు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్. వైఎస్ జగన్ కోటరీ అంటే ప్రజలే అన్నారు. అయినా కోటరీ లేని రాజకీయ పార్టీ ఏదీ లేదన్నారు. మొన్నటి వరకు కోటరీలో ఉన్న ఆయనే ఇప్పుడు కోటరీ గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు. అయినా పార్టీ మారిన ఆ వ్యక్తి నుంచి ఇంతకంటే ఏం ఆశించలేమన్నారు. అటు విజయసాయిరెడ్డిపై విమర్శల నేపథ్యంలో వైసీపీ నేతలు ఆచితూచి వ్యవహరిస్తున్నారు. ఒకవేళ సాయిరెడ్డిపై తీవ్ర విమర్శలు చేస్తే వైసీపీకే నష్టం కలిగే అవకాశం ఉందని భావిస్తున్నారు. వివాదం ముదిరితే జగన్ కేసుల్లో ఆయన అప్రూవర్గా కూడా మారే ప్రమాదం ఉందని ఆలోచిస్తున్నారు. అదే జరిగితే పవన్ అక్రమాస్తుల కేసులో ఇరుక్కుపోవడం ఖాయంగా భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే విజయసాయిరెడ్డి విషయంలో వైసీపీ నేతలు ఆచితూచి వ్యవహరిస్తున్నారు.
మరోవైపు ధర్మాన ప్రసాదరావు రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పిన సీనియర్ నాయకుడు. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తుంటారు. అలాంటి నేత ఎన్నికల్లో ఓటమి తర్వాత ఒక్కసారిగా సైలెంట్ అయ్యారు. దాంతో ఆయన పార్టీ మారతారనే ఊహాగానాలు జోరుగానే వినిపించాయి. కానీ జగన్ శ్రీకాకుళం జిల్లాకు వచ్చినప్పుడు ఆయన తిరిగి జనంలోకి వచ్చారు. అసలు ఆయన సైలెంట్ అవ్వడానికి, మళ్లీ యాక్టివ్ అవ్వడానికి కారణమేంటి? ఎట్టకేలకు అజ్ఞాతం వీడారు వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు. జగన్ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాకు వచ్చినప్పుడు ఆయన్ని కలవడానికి మంది మార్బలంతో వెళ్లారు. జగన్ రాక సందర్భంగా కేడర్ తరలిరావాలని ధర్మాన ప్రసాదరావు కొడుకు అన్న ధర్మాన కృష్ణదాస్ పిలుపునిస్తే పార్టీ శ్రేణులు స్పందించలేదంట. దాంతో ప్రసా ప్రసాదరావే స్వయంగా పిలుపివ్వడంతో జిల్లా అంతా యాక్టివ్ అయిందంట. ఓ పక్క కొడుకు రాజకీయ జీవితం, మరో పక్క అన్న పదవికి గండం, మరోపక్క తన నియోజకవర్గంలో అధిష్టానం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడం, ఇలా వరుసగా చక్రబంధంలో ఇరుక్కుండటంతో ఈ చిక్కుముడి పీటముడి కాకముందే తాను రంగంలోకి రావాలని భావించారట. సీనియర్ నాయకుడు ధర్మాన ప్రసాదరావు ఎట్టకేలకు ఇంటి నుంచి బయటకు రావడంతో శ్రీకాకుళం వైకాపా శ్రేణుల్లో కొంత ఉత్సాహం కనిపిస్తోంది. మన్యం జిల్లాకు మాజీ సీఎం జగన్ రావడంతో ఆయనను కలవడానికి ప్రసాదరావు వెళ్లారు. ఓటమి తర్వాత ఇన్ని నెలలకు ఆయన బయటకు వచ్చి చాలా కాలం తర్వాత జగన్ను కలవడం జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. శ్రీకాకుళం వైసీపీకి తానే దిక్కు అనుకున్న ధర్మాన ప్రసాదరావుకు ప్రత్యామ్నాయంగా వైసీపీ పెద్దలు మరో ఇద్దరిని తయారు చేస్తున్నారనే టాక్ శ్రీకాకుళం జిల్లాలో నడుస్తోంది. దీంతో మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు ఆలోచనలో పడినట్లు చెప్తున్నారు. ఇంకా సైలెంట్గా ఉంటే రాజకీయంగా అసలు ఎవరు వస్తుందని భావించి ప్రసాదరావు తన కొడుకు రాజకీయ భవిష్యత్తు కోసం బయటకు రాక తప్పలేదంట. వాస్తవానికి వైసీపీ నేత పాలవలస రాజశేఖర్ మరణించిన సందర్భంగా అతని కుటుంబ సభ్యులను ఓదార్చడానికి జగన్ రెండు నెలల క్రితం పాలకొండ వచ్చారు. అప్పటికి ధర్మాన ప్రసాదరావు పార్టీకి దూరంగా ఉంటున్నారు. అయితే జగన్ పాలకొండ రావడంతో ఆయన వెళ్లి కలిశారంట. పాలకొండలో దివంగత నేత పాలవలస రాజశేఖర్ కుటుంబం పరామర్శ తర్వాత ఒంటరిగా ధర్మాన ప్రసాదరావును అధినేత జగన్ కలిశారంట. అంతా గట్టుగానే గుట్టుగానే సాగింది. సుమారు పది నిమిషాల పాటు మాట్లాడారట. ఇద్దరు నేతలు ఏం మాట్లాడుకున్నారనేది బయటకు తెలియకపోయినా ఇటీవల ఆ ఇద్దరు మళ్లీ కలవడం చర్చనీయాంశంగా మారింది. మొన్నటి ఎన్నికల్లో ధర్మాన ఓడిపోయిన తర్వాత ఎవరినీ కలవలేదు. తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన జిల్లా మీటింగ్లకు కూడా ఆయన హాజరు కాలేదు. దాంతో ధర్మాన ప్రసాదరావు జగన్ తీరుపై అసంతృప్తిగా ఉన్నారనే వాదన కూడా వినిపించింది. అదే సమయంలో పార్టీ మారతారనే చర్చ కూడా బాగానే నడిచింది. ఆయన కూడా అటువంటి ఊహాగానాలను ఖండించే ప్రయత్నం చేయలేదు. ఓటమి తర్వాత తాడేపల్లి ప్యాలెస్లో జగన్ పెట్టిన మీటింగులకు దూరంగా ఉన్న ధర్మాన ఇప్పుడు బెట్టు మీద బెట్టు వీడి బయటకు రావడంతో రకరకాల ప్రచారాలు మొదలయ్యాయి. ధర్మాన యాక్టివ్ కాకపోతే ఆయన స్థానంలో శ్రీకాకుళం జి నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జిగా ఎవరో ఒకరిని నియమించేందుకు పార్టీ ఆలోచన చేసిందట. ఈ మధ్యకాలంలో తాడేపల్లి ప్యాలెస్ నాయకులు ధర్మాన ఇంటికి వెళ్లి జిల్లాలో మరే మీరే యాక్టివ్గా ఉండకపోతే ఎలా అని ఆయన్ని ప్రశ్నించారట. అయితే మరో రెండేళ్ల వరకు తాను పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటానని, ఇప్పుడు రోడ్డెక్కినా చేసేదేమీ లేదని ధర్మాన బదులిచ్చారట. కొన్నాళ్లు మీరే తాడేపల్లి నుండి ఫాలో అప్ చేసుకోండి, తానైతే నేను తానైతే ఇప్పటికప్పుడు బయటకు రానని ఖరాఖండిగా చెప్పారనే వార్తలు కూడా చక్కర్లు కొడుతున్నాయి. అలాగే ఓటమి తర్వాత తన కేడర్ని కూడా ఆయన సైలెంట్ చేశారంటున్నారు.
అయితే ప్రసాదరావు ఎఫెక్ట్తో కృష్ణదాస్ను జిల్లా పార్టీ అధ్యక్ష బాధ్యతల నుంచి తప్పిస్తారన్న ప్రచారం ఊపందుకుంది. సొంత తమ్ముడినే కృష్ణ కృష్ణదాస్ పార్టీలో యాక్టివ్ చేయలేకపోతున్నారని జగన్ ఆగ్రహం వ్యక్తం చేస్తుంటారు. పార్టీ నుంచి ఎవరు వెళ్ళినా, పార్టీని పట్టించుకోకపోయినా జగన్ వెనక్కి తగ్గరు అనేది అందరికీ తెలిసిందే. ఇన్నాళ్ళు ఎమ్మెల్యేలుగా ఓడిపోయినా పార్టీ అధ్యక్ష పదవి తమ ఇంట్లోనే ఉంది కాబట్టి నెట్టుకొచ్చిన ధర్మాన ఇప్పుడు కృష్ణదాస్ను కూడా అధ్యక్ష బాధ్యతల నుంచి తప్పిస్తే జిల్లా పార్టీ వేరే వారికి చేతికి వెళ్ళి వెళ్ళిపోతుందన్న భయంతోనే జగన్ని కలిశారంటున్నారు. మరి చూడాలి, ధర్మాన ప్రసాదరావు ఇక ఇక నుంచైనా యాక్టివ్ మోడల్లోకి వస్తారో లేకపోతే మళ్ళీ సైలెంట్ అయిపోతారో.